Hi everyone, welcome to Shyam Institute. Daily current అఫైర్స్లో భాగంగా మనం జనవరి పదిహేడో తారీఖు ఉన్నటువంటి సో కరెంట్ అఫైర్స్ ఏమన్నా ఒకసారి చూద్దాం. రైట్, సో ఫస్ట్ వన్ చూసినట్లయితే రాష్ట్రంలో లైఫ్ మిషన్ అని చెప్పేసి న్యూస్లోకి రావడం జరిగిందండి. మీ అందరికీ తెలిసిందే, లైఫ్ అని చెప్పేసి లైఫ్ స్టైల్ ఫర్ ఎన్విరాన్మెంట్ అని చెప్పేసి ఒక కార్యక్రమాన్ని నరేంద్ర మోదీ గారు ప్రారంభించడం జరిగింది. అయితే ఈ యొక్క కార్యక్రమాన్ని రాష్ట్రంలో అమలు చేస్తాము అని చెప్పేసి చెప్పడం జరిగిందండి. సో ఈ యొక్క ఏదైతే లైఫ్ అనే ఒక పథకం ఉంటుందో దీన్ని రెండు వేల ఇరవై రెండు అక్టోబర్ ఇరవయో తారీఖున గుజరాత్లోని కేవడి అనే ప్రాంతంలో నరేంద్ర మోదీ గారు ప్రారంభించడం జరిగింది. సో దీనికి ముఖ్య అతిథిగా U N O secretary general Antonio Guterres గారు కూడా అటెండ్ అవ్వడం జరిగిందండి. సో మనకి లైఫ్ అంటే ఫుల్ ఫామ్ మనం ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుంచుకున్నట్లయితే లైఫ్ స్టైల్ ఫర్ ఎన్విరాన్మెంట్ అంటే మనకి రెండు వేల డెబ్బై నాటికి మనం జీరో కార్బన్ ఎమిషన్ సాధించాలని టార్గెట్గా పెట్టుకున్నాం కదా. అదేవిధంగా ట్వంటీ థర్టీ నాటికి రెండు వేల ముప్పై నాటికి five hundred giga watts so మనకి రెన్యూబుల్ సోర్సెస్ని తయారు చేయాలని చెప్పేసి లక్ష్యంగా పెట్టుకున్నాం కదా. సో ఇలాంటి లక్ష్యాలను అందుకోవాలి అంటే సో ప్రతి ఒక్క వ్యక్తి కూడా వాళ్ళ యొక్క వ్యక్తిగత కార్యక్రమాలు, సో ఏవైతే కొన్ని వ్యక్తిగత కార్యక్రమాలు ఉంటాయో వాటిని ఆచరించాలి. అంటే లైక్ మనం చెప్పాలంటే ప్లాస్టిక్ని, సింగిల్ యూజ్ ప్లాస్టిక్ని వాడకుండా ఉండడం, అదేవిధంగా పవర్ని సంబంధించి పవర్ని కన్సంప్షన్ని తక్కువగా యూజ్ చేయటం, సో పొదుపుగా వాడుకోవటం, వాటర్ని పొదుపుగా వాడుకోవటం, ఇలాంటివండి. సో ఇలాంటివన్నీ కూడా చిన్న చిన్న పనులైనా సరే డైలీ వారీ కార్యక్రమంలో మనం చేసే డైలీ పనుల్ని కొంత జాగ్రత్తగా, లైఫ్ లిఫ్ట్ బదులు మెట్లెక్కి సో మనకి నడిచి వెళ్ళడం, అదేవిధంగా ట్రాఫిక్ సిగ్నల్స్ దగ్గర సో ఏదో టూ వీలర్స్ కానీ ఫోర్ వీలర్స్ కానీ ఆగాయనుకోండి, సో అది ఇంజిన్ ఆఫ్ చేయటం, దానివల్ల ఇంధనం ఆదా అవుతుంది. సో ఇలాంటివన్నీ కూడా ఒక డెబ్బై ఐదు సో మనకి ఇండికేటర్స్ అనేవి లైఫ్ మిషన్లో భాగంగా ఉన్నాయి. అయితే వీటికి సంబంధించి ఏదైతే మనకి విద్యుత్తు సో మనకి ఎనర్జీలో భాగంగా మనకి ఈ యొక్క కార్యక్రమాన్ని ఇంప్లిమెంట్ చేయడం కోసం ఆంధ్రప్రదేశ్ను కూడా సెలెక్ట్ చేయడం జరిగిందండి. సో మనకి విజయవాడ, విశాఖపట్నం, తిరుపతి, రాజమహేంద్రవరం, సో ఈ మూడు సిటీస్ నండి. సో ఈ నాలుగు విజయనగ విజయవాడ, విశాఖపట్నం, తిరుపతి, రాజమహేంద్రవరం లైక్ రాజమండ్రి. సో ఈ యొక్క నగరాలను ఎంపిక చేశారట అని మనకి బీఈఈ అని చెప్పేసి అంటామండి. అంటే బీఈఈ అంటే ఏంటి సార్ అంటే సో మనకి బ్యూరో ఆఫ్ ఎనర్జీ ఎఫిషియన్సీ దక్షిణాది రీజియన్ సలహాదారు చంద్రశేఖర్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. సో మెయిన్గా ఈ యొక్క లైఫ్ ఉద్దేశం ఏంటి సార్ అంటే ప్రకృతి సిద్ధమైన జీవనశైలిని అనుసరించేలా ప్రజలను ప్రోత్సహించడం, అంటే మనకి ఎన్విరాన్మెంటల్కి దగ్గరగా ఉండడం, అదేవిధంగా సేంద్రియ ఎరువులు ఎక్కువగా వాడటం, సో ఇలాంటివన్నీ ఎక్కువగా ఉంటాయి అన్నమాట.
మెయిన్గా మనం ప్రకృతితో మమేత మమేకమై ప్రకృతితో మమేకమై జీవించడం, సో జీవించే విధంగా ఈ యొక్క లైఫ్ అనే ఒక ప్రోగ్రామ్ని డిజైన్ చేయడం జరిగింది. మరి సో దీంట్లో భాగంగానే కేంద్ర విద్యుత్ మంత్రిత్వ శాఖకు చెందినటువంటి బ్యూరో ఆఫ్ ఎనర్జీ ఎఫిషియన్సీ పలు కార్యక్రమాలను చేపట్టిందండి. సో మెయిన్గా ఇంధన రంగాన్ని, సో ఇంధనాన్ని కూడా ఆదా చేయాలనే ఉద్దేశంతో ఇక్కడ విజయవాడ, విశాఖపట్నం, తిరుపతి, రాజమహేంద్రవరం ఈ నగరాలను సెలెక్ట్ చేసి కొన్ని అవేర్నెస్ కార్యక్రమాలను చేపడుతూ ఉంటారనమాట. అంటే ప్లాస్టిక్ని యూజ్ చేయకూడదని, ఇంధనాన్ని చాలా సమర్థవంతంగా యూజ్ చేసుకోవాలని చెప్పేసి సో ఇలాంటి కొన్ని కార్యక్రమాలు చేపడుతూ ఉంటారు. అయితే మనకి ఏదైతే ఈ యొక్క లైఫ్ ఒక ఈ యొక్క కార్యక్రమంలో భాగంగా రెండు వేల ఇరవై ఎనిమిది నాటికండి, సో ట్వంటీ ట్వంటీ ఎయిట్ నాటికి, అంటే రెండు వేల ఇరవై రెండు నుంచి రెండు వేల ఇరవై ఎనిమిది ఈ మధ్య కాలంలో సో మనకి దేశవ్యాప్తంగా ఐదు పాయింట్ ఒకటి ఐదు లక్షల గ్రామాలు, అదేవిధంగా మూడు వేల ఏడు వందల పట్టణ స్థానిక సంస్థల్లోని కోటి మందిని సో ఈ యొక్క లైఫ్ కార్యక్రమంలో భాగస్వామ్యం చేయాలని చెప్పేసి, సో వాళ్ళందరినీ కూడా ఈ యొక్క కార్యక్రమంలో ఇన్వాల్వ్ చేయాలని చెప్పేసి సో మనకి ఈ యొక్క ఏదైతే ఈ యొక్క లైఫ్ మిషన్ని తెలియజేస్తూ ఉంది. అదేవిధంగా మనం ఈ లైఫ్ అంటే లైఫ్ స్టైల్ ఫర్ ఎన్విరాన్మెంట్ అన్నాం. కేవడీ ప్రాంతంలో గుజరాత్లో ప్రారంభించారు. ఎప్పుడు సార్ ప్రారంభించారంటే అక్టోబర్ ఇరవై రెండు వేల ఇరవై రెండున ప్రారంభించడం జరిగింది. సో ఏదైతే మనకి బ్యూరో ఆఫ్ ఎనర్జీ ఎఫిషియన్సీ ఉంటుందో, అంటే ఇంధనాన్ని చాలా పొదుపుగా ఎలా వాడుకోవాలి ఏంటి అని చెప్పేసి సో ప్రతి ఒక్క రాష్ట్రం నుంచి కొన్ని నగరాలను సెలెక్ట్ చేశారండి. అలా మన ఆంధ్రప్రదేశ్ నుంచి విజయవాడ, విశాఖపట్నం, తిరుపతి, రాజమహేంద్రవరం సెలెక్ట్ చేయబడ్డాయి, గుర్తుంచుకోండి. సో అందువల్ల మీకు లైఫ్ మిషన్ అని గుర్తురాగానే ఆంధ్రప్రదేశ్ నుంచి ఈ యొక్క నగరాలు మనకి గుర్తుండాలి. సో ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ లో చాలా చాలా ఇంపార్టెంట్. సో ఇందులో మనం మాట్లాడుకున్నాం కదా ట్వంటీ సెవెంటీ కాడికి జీరో కార్బన్ ఎమిషన్స్ అండి. సో మనకి జీరో కార్బన్ ఎమిషన్స్ని తగ్గించాలని చెప్పేసి మనం లక్ష్యంగా పెట్టుకున్నాం. అందులో భాగంగానే ఈ యొక్క లైఫ్ అనే ఒక కార్యక్రమాన్ని తీసుకురావడం జరిగింది. సో కాన్ఫరెన్స్ ఆఫ్ పార్టీస్ అని చెప్పేసి ఉంటాయండి. ఆ కాన్ఫరెన్స్లో పార్టీ అలాంటి కాన్ఫరెన్స్లో భాగంగానే సో ఈ యొక్క కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది నరేంద్ర మోదీ గారు. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే ఆదివాసీ సంక్షేమానికి కట్టుబడి ఉన్నాం. సో నరేంద్ర మోదీ గారు ఏదైతే జన్మన్ పథకాన్ని ప్రారంభించడం జరిగిందండి. సో ఆ యొక్క జన్మన్ పథకం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి సార్? సో అలాంటి విషయాలు ఇవన్నీ కూడా ఇక్కడ మనం డిస్కస్ చేద్దామండి. సో మనకి కేంద్ర ప్రభుత్వం కొత్తగా ప్రవేశపెట్టినటువంటి జన్మన్ పథకం ప్రారంభోత్సవం కార్యక్రమంలో భాగంగా అల్లూరి సీతారామరాజు జిల్లా అరకు లోయ మండలం కొత్త బల్లుగూడకు చెందినటువంటి గిరిజనులతో వర్చువల్గా నరేంద్ర మోదీ గారు సో మనకి మాట్లాడటం జరిగింది. ఈ యొక్క జన్ మన్ పథకంలో భాగంగా దేశంలోని పద్దెనిమిది రాష్ట్రాలు ఒక కేంద్రపాలిత ప్రాంతాన్ని ఎంపిక చేశారు. ఏంటి సార్ ఆ కేంద్రపాలిత ప్రాంతం అంటే అండమాన్ నికోబార్ దీవి, అండమాన్ నికోబార్ అని చెప్పేసి అంటామండి. సో వీటిని ఎంపిక చేసి వాటిలో డెబ్బై ఐదు గిరిజన తెగలకు ఈ పథకాన్ని వర్తింప చేయనున్నారు.
సో గుర్తుంచుకోండి, గిరిజన తెగలు అంటే మనము ఏదైతే మనకు పీవీటీజీస్ అని చెప్పేసి అంటాం, అంటే particularly vulnerable particularly vulnerable tribal groups అని చెప్పేసి అంటాం. అంటే వెనుకబడిన గిరిజనుల్లోనే అత్యంత వెనుకబడినటువంటి గిరిజనులు. సో వీరి కోసము ఈ యొక్క స్కీముని తీసుకువస్తాము అని చెప్పేసి నరేంద్ర మోదీ గారు ఎప్పుడు చెప్పారు సార్ అంటే రెండు వేల ఇరవై మూడు నవంబర్ పదిహేనో తారీఖున చెప్పడం జరిగిందండి. ఎప్పుడండి? రెండు వేల ఇరవై మూడు నవంబర్ పదిహేనో తారీఖున క్యాబినెట్ మినిస్ట్రీ వాళ్ళు సో ఈ యొక్క స్కీమ్ని అనౌన్స్మెంట్ చేయడం జరిగింది, గుర్తుంచుకోండి. సో నవంబర్ పదిహేను అనౌన్స్మెంట్ చేశారు, క్యాబినెట్ నిర్ణయం తీసుకుంది. ఏమని? పూర్తిగా చెప్పాలంటే జన్మన్, పూర్తిగా చెప్పాలి అంటే ప్రధానమంత్రి జనజాతి ఆదివాసీ న్యాయ మహాభియాన్ అని చెప్పేసి అంటాం. మరి దాన్ని నరేంద్ర మోదీ గారు వర్చువల్గా ప్రారంభించడం జరిగింది. సో మరి దీనికి సంబంధించి మొత్తం పద్దెనిమిది రాష్ట్రాలలో డెబ్బై ఐదు గిరిజన తెగలకు ఈ పథకాన్ని వర్తింపచేస్తాము అన్నారు. అయితే మొత్తం దీనికోసం ఎంత అమౌంట్ ఖర్చు చేస్తారట అంటే మొత్తము ఇరవై నాలుగు వేల నూట నాలుగు కోట్లను ఖర్చు చేస్తారట. ఆ ఇరవై నాలుగు వేల నూట నాలుగు కోట్లల్లో సో మనకి సెంట్రల్ గవర్నమెంట్ పదిహేను వేల మూడు వందల ముప్పై ఆరు కోట్లు సెంట్రల్ గవర్నమెంట్ భరాయిస్తే మిగతా రిమైనింగ్ రాష్ట్రాలు ఎనిమిది వేల ఏడు వందల అరవై ఎనిమిది కోట్లు ఆయా రాష్ట్రాలు భరాయించాలి అని చెప్పి చెప్తున్నారు. సో ఈ యొక్క ఏదైతే మనకి ప్రధానమంత్రి జనజాతి ఆదివాసీ న్యాయ మహాభియాన్ ఈ స్కీమ్ ఉంటుందో దీన్ని ఎప్పుడు దాకా అమలు చేస్తారు అంటే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు నుంచి ఇరవై ఐదు ఇరవై ఆరు వరకు అమలు చేస్తాము అని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం చెప్తా ఉంది. సో ప్రధానంగా మనం ఇక్కడ మాట్లాడుకున్నట్లయితే P V T Gs particularly vulnerable tribal groups ఏవైతే ఉంటాయో సో వీరికి ఏదైతే పద్దెనిమిది రాష్ట్రాలు అండ్ ఒక యూటీ అంటే మనకి అండమాన్ నికోబార్ దీంట్లో ఇంప్లిమెంట్ చేస్తాము అన్నారు. అంటే ఎస్టీలు అండి, ఎస్టీలోని అత్యంత వెనకబడిన వారు. రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం పది పాయింట్ నాలుగు ఐదు కోట్ల మంది మన దేశంలో ఎస్టీ జనాభా ఉన్నారు. సో వీరిని అభివృద్ధి చేయాలి, మెయిన్ స్ట్రీమ్లోనికి తీసుకురావాలనే ఉద్దేశంతో ఈ స్కీమ్ని తీసుకురావడం జరిగింది. మొత్తం పదకొండు అంశాలలో వాళ్ళని డెవలప్మెంట్ చేయాలని చెప్పేసి అంటున్నారు. లైక్ వాళ్ళు నివసిస్తున్న ప్రాంతాలు ఏవైతే ఉంటాయో ఆ ప్రాంతాల్లో రోడ్డు సదుపాయాలు కల్పించడం కానివ్వండి, అదేవిధంగా ఇంటర్నెట్ సదుపాయాన్ని కల్పించడం, హాస్పిటాలిటీ కట్టించడం కానివ్వండి, అదేవిధంగా మొబైల్ టవర్స్ని ఏర్పాటు చేయడం, డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీని తీసుకురావడం, హాస్పిటల్స్, స్కూల్స్, సో ఇలా మార్కెట్ యాడ్స్, వీటన్నిటినీ కూడా అనుసంధానం చేసే విధంగా అంటే వాళ్ళని కూడా అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో, వాళ్ళ ప్రాంతాలను అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో ఈ స్కీమ్ని ప్రారంభించడం జరిగింది. సో మరి దీనికి సంబంధించి ఓవరాల్గా మనం చూసినట్లయితే సో మనకి ఏదైతే ఈ యొక్క ప్రవేశపెట్టిన ఈ పథకం ప్రారంభోత్సవంలో భాగంగా సో మనకు అరకు లోయకు సంబంధించినటువంటి కొత్త బల్లుగూడకు చెందినటువంటి గిరిజనులతో నరేంద్ర మోదీ గారు వర్చువల్ విధానంలో మాట్లాడటం జరిగింది. అందువల్ల న్యూస్లోకి రావడం జరిగిందండి. సో గతంలో కూడా మనం ఈ యొక్క పీవీటీజీఎస్ గురించి డిస్కస్ చేసాం. ఎక్కువగా ఈ యొక్క పర్టికులర్లీ వల్నరబుల్ ట్రైబల్ గ్రూప్స్ ఉన్న రాష్ట్రం ఏంటి సార్ అంటే that is Odisha అని చెప్పేసి మనం డిస్కస్ చేయడం జరిగింది. ఎక్కువగా ఒడిషాలో ఉన్నారండి ఈ ట్రైబ్స్ వారు. అదేవిధంగా మనకి నరేంద్ర మోదీ గారు ఇదే ఏదైతే మనకి ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఏదైతే మనకి శ్రీ సత్యసాయి జిల్లా అండి, సో ఇది ఇది వేరండి. సో ఇది కూడా ఒక పాయింట్ పనిలో పనిగా కవర్ చేసుకుందాం, ఎందుకంటే ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన న్యూసే కాబట్టి. శ్రీ సత్యసాయి జిల్లా గోరంట్ల మండలం పాలసముద్రం వద్ద National Academy of Customs and Indirect Taxes and Narcotics ఒక దాన్ని నరేంద్ర మోదీ గారు ప్రారంభించడం జరిగింది. సో అదొకటి గుర్తుంచుకోండి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో. ఓకేనండి. సో ఇది మనకి ఎటు ఆంధ్రప్రదేశ్లో కవర్ చేయవలసినటువంటి అంశం. సో మనకి ఏదైతే మనకి పీవీటీజీ స్కీమ్ సో గురించి తెలుసుకోవాలంటే ఎంత అమౌంట్ కేటాయించారు, సెంట్రల్ గవర్నమెంట్ ఎంత బరాయిస్తుంది, రాష్ట్రాలు ఎంత బరాయిస్తాయి, అదేవిధంగా ఈ స్కీమ్ని ఎప్పటి వరకు అమలు చేస్తారు, మొత్తం ఎన్ని గిరిజన ట్రైబ్స్కి ఇది ఉపయోగపడుతుంది. సో ఇవన్నీ కూడా మనం ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుంచుకోవాల్సినటువంటి అంశాలు. పనిలో పనిగా సో మనకి ఆంధ్రప్రదేశ్లో ఏదైతే మనకి శ్రీ సత్యసాయి జిల్లా గోరంట్ల మండలంలో National Academy of Customs Indirect Taxes and Narcotics అని చెప్పేసి ఒక దాన్ని ఒక ఎక్సలెన్సీని కూడా నరేంద్ర మోదీ గారు ప్రారంభించడం జరిగింది. సో గుర్తుంచుకోండి. అదేవిధంగా అసలు ఏంటంటే ఇది ఎందుకు సార్ మెయిన్గా అత్యంత వెనకబడినటువంటి ట్రైబ్స్ని మెయిన్ స్ట్రీమ్లో తీసుకురావడం కోసము ఈ scheme. Right. So next one చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే వాతావరణ యాప్ ఆవిష్కరణ. సో మనకి ఐఎండి అంటే మనకి భారత వాతావరణ శాఖ, ఇంగ్లీష్లో చెప్పాలంటే ఇండియా మెటియోరలాజికల్ ఆర్గనైజేషన్ అని చెప్పేసి అంటామండి. సో ఏమంటాము, ఇండియా మెటియోరలాజికల్ సో మనకి డిపార్ట్మెంట్ సో శాఖ అని చెప్పేసి అంటాం. దీని యొక్క నూట యాభైవ వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని దేశంలోని గ్రామీణ ప్రాంతాలలోని వారందరికీ వాతావరణ సమాచారాన్ని అందించేందుకు ఒక యాప్ని తీసుకొచ్చారు. ఏంటి సార్ ఆ యాప్ అంటే వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. సో ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుంచుకోవాలి. సో ఏంటి సార్ ఆ యాప్ అంటే హర్ హర్ మౌస్ హర్ ఘర్ మౌసం. ఓకేనండి, హర్ హర్ మౌసం హర్ ఘర్ మౌసం అంటే ప్రతి ఒక్కరికి ప్రతి ఇంటికి వాతావరణ సమాచారం అని చెప్పేసి అంటాం. ఈ యొక్క యాప్ని తీసుకురావడం జరిగింది. ఎవరు సార్ అంటే సో బాగా గుర్తుంచుకోండి అండి. సో మనకి ఐఎండి ఇండియా మెటీరియలాజికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు తీసుకురావడం జరిగింది. సో ఎగ్జామ్లో స్ట్రైట్ క్వశ్చన్ అడుగుతూ ఉంటారు. ఇలాంటి యాప్స్ తెచ్చినప్పుడు ఆ యొక్క యాప్ సో ఎవరు తీసుకొచ్చారని అడుగుతారు, లేకపోతే ఏ మినిస్ట్రీ వాళ్ళు తీసుకొచ్చారని అడుగుతారు, లేకపోతే దాని యొక్క ఉపయోగాలు ఏంటి అని చెప్పేసి అడుగుతారు. అంటే వాతావరణానికి సంబంధించి చాలామందికి పట్టణ ప్రాంతం వాళ్ళకి కొంత అవేర్నెస్ ఉంటుందండి. అలా కాకుండా గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళకు కూడా ఒక ఐదు రోజులు ముందుగానే వాతావరణం ఎలా ఉండబోతుందో ఈ యొక్క యాప్లో వాళ్ళు సమాచారాన్ని తెలుసుకోవచ్చు. గుర్తుంచుకోండి. అంటే రాబోయే ఐదు రోజుల్లో వాతావరణం ఎలా ఉండబోతుంది అంటే భూకంపాలు కానీ, సునామీలు కానీ, ఫ్లడ్స్ కానీ, సో ఇలాంటివి ఏమైనా వచ్చే అవకాశం ఉందా ఏంటా అని చెప్పేసి సో ముందుగానే తెలుసుకోవచ్చు. సో దీనివల్ల కొంత ప్రాణ నష్టం, ఆస్తి నష్టం కూడా మనం తగ్గించవచ్చు అని చెప్పేసి, అదేవిధంగా పంటలు కూడా సో ఆ వాతావరణానికి తగ్గట్టు కూడా వేయవచ్చు అని చెప్పేసి ఇలా చెప్తా ఉన్నారు. అయితే మరి దీని యొక్క యాప్ను ప్రారంభించింది ఎవరు సార్? ఈ యొక్క హర్ హర్ మౌసం హర్ ఘర్ మౌసం ఈ యొక్క యాప్ను ప్రారంభించింది ఎవరు సార్ అంటే వైస్ ప్రెసిడెంట్ అని జగదీప్ ధన్కర్ గారు. మన ప్రస్తుతం vice president and Rajya Sabha chairman Jagdeep Dhankhar గారు దీన్ని ప్రారంభించడం జరిగింది. ఢిల్లీలో ప్రారంభించారు. మొత్తం పదకొండు భాషల్లో ప్రారంభించడం జరిగిందండి. సో తెలుగు, సో మనకి హిందీతో సహా మొత్తం పదకొండు భాషల్లో ఈ యొక్క ఏదైతే ఈ యొక్క ఈ యొక్క యాప్లో సమాచారం అనేది మనకి అవైలబిలిటీగా ఉంది. సో అదేవిధంగా ఇక్కడ మనకి ఐఎండి వచ్చింది కాబట్టి స్టాటిక్ పార్ట్ అండి. సో మనకి ssc రైల్వేస్కి సో ఇలాంటి వాటికి కూడా ఉపయోగపడే విధంగా ఐఎండి అంటే ఫుల్ ఫామ్ చూద్దాం. ఇండియా మెటియోరలాజికల్ డిపార్ట్మెంట్ అంటాం. దీన్ని పద్దెనిమిది వందల డెబ్బై ఐదులో ఏర్పాటు చేశారండి. సో నైన్టీన్ సెవెంటీ సో మనకి నైన్టీన్ సో మనకి nineteen seventy five so sorry అండి సో దీనిని ఎయిటీన్ సెవెంటీ ఫైవ్ అంటే పద్దెనిమిది వందల డెబ్బై ఐదులో దీన్ని ఏర్పాటు చేశారు. ఇది ఏ మినిస్ట్రీ కింద పనిచేస్తుంది సార్ అంటే Ministry of Earth Sciences, very very important. So Ministry of Earth Sciences కింద పనిచేస్తూ ఉంటుంది. సో దీని హెడ్ క్వార్టర్ ఎక్కడ సార్ అంటే ఢిల్లీ అండి. సో ఈ యొక్క ఏదైతే మనకి ఇండియా మెటీరియలాజికల్ డిపార్ట్మెంట్ ఆ భవనం పేరు ఢిల్లీలో ఉంటుంది కదా, దాని భవనం పేరు ఏంటి సార్ అంటే మౌజం భవన్ అని చెప్పేసి అంటామండి, మౌజం భవన్. సో మనం చూసాం జిఎస్టీ కౌన్సిల్, దాని భవనం ఏంటంటే జిఎస్టీ భవన్ అని చెప్పేసి అంటాం. అదేవిధంగా మనకి Election Commission of India building పేరు నిర్వచనా సదన్ అని చెప్పేసి అంటాం. అలానే ఈ యొక్క ఏదైతే ఐఎండి సో మనకి బిల్డింగ్ నేమ్ ఏంటి సార్ అంటే ఢిల్లీలో ఉంటుంది కదా, మౌజం భవన్ అని చెప్పేసి అంటాం. ప్రజెంట్ ఐఎండి డైరెక్టర్ జనరల్గా ఎవరున్నారు సార్ అంటే సో మృత్యుంజయ మహాపాత్ర అనే వ్యక్తి ఐఎండికి డైరెక్టర్ జనరల్గా ఉన్నారండి. సో ఇది ssc ఎగ్జామ్లో సో చాలా ఎగ్జామ్లు అడిగిన సందర్భాలు ఉన్నాయి ప్రీవియస్ ఎగ్జామ్స్లో. సో అందువల్ల మృత్యుంజయ మహాపాత్ర అనే వ్యక్తి ఐఎండికి డైరెక్టర్ జనరల్గా ఉన్నారు, ఢిల్లీ హెడ్ క్వార్టర్గా ఉంటుంది, Minister of Earth Sciences so ఆధ్వర్యంలో ఐఎండి పనిచేస్తూ ఉంటుంది. ఇప్పుడు ఎందుకు వార్తల్లోకి వచ్చిందంటే ఒక యాప్ని తీసుకొచ్చారు. ఆ యాప్ అనేది పదకొండు భాషల్లో అవైలబిలిటీలో ఉంది. ఈ యాప్ను ప్రారంభించింది వైస్ ప్రెసిడెంట్ జగదీప్ ధన్కర్ గారు. సో ఇన్ని పాయింట్లు మనం ఎగ్జామ్ పాయింట్ ఆఫ్లో కవర్ చేయాలి. అలా ఎప్పుడైతే మనం అలా కవర్ చేసామో అప్పుడు ఎగ్జామినర్ ఎలా అడిగినా మనం ఆన్సర్ చేయవచ్చు. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే స్టార్టప్ ర్యాంకుల్లో రెండో కేటగిరీలో తెలంగాణ, మూడో కేటగిరీలో ఆంధ్రప్రదేశ్ అని చెప్పేసి మనకి స్టేట్ సో మనకి మనకి states startup ranking twenty twenty two అని చెప్పేసి కొన్ని ర్యాంకింగ్స్ని విడుదల చేయడం జరిగిందండి. సో డిఐ సో ఎవరు సార్ రిలీజ్ చేశారు అంటే డిపిఐఐటి వారు రిలీజ్ చేయడం జరిగిందండి. సో మనకి ఏదైతే ఈ నివేదికలో తెలంగాణ అనేది రెండో కేటగిరీలో, ఆంధ్రప్రదేశ్ అనేది మూడో కేటగిరీలో స్థానం పొందాయి అని చెప్పేసి ఏడు సో పిల్లర్స్ మీద మొత్తం ట్వంటీ ఫైవ్ యాక్షన్ పాయింట్లను ఆధారంగా రాష్ట్రాలకు కేంద్రపాలిత ప్రాంతాల పనితీరు ఆధారంగా ర్యాంకులు కేటాయించడం జరిగింది. సో దీంట్లో డిఫరెంట్ డిఫరెంట్ కేటగిరీస్ ఉంటాయండి, చాలా కేటగిరీస్ ఉంటాయి, అన్నీ అవసరం లేదు. మెయిన్గా ఒక కేటగిరీ ఉంటుంది, అది చదువుకుంటే సరిపోతుంది. So first of all states startup ranking twenty twenty two అంటే ఏ రాష్ట్రంలో స్టార్టప్స్ని ఎంకరేజ్మెంట్ చేయడానికి అక్కడ తీసుకున్నటువంటి ఇనిషియేటివ్స్, సో నిర్ణయాలు, కార్యక్రమాలు ఏ విధంగా ఉన్నాయి, వాటి పనితీరు ఏ విధంగా ఉందని చెప్పేసి మనకి మినిస్ట్రీ ఆఫ్ కామర్స్ కింద పనిచేసేటువంటి ఒక వింగ్, సో మనకి Department for Promotion of Indus Industry and Internal Trade అని చెప్పేసి అంటామండి. వాళ్ళు ఈ యొక్క states startup ranking twenty twenty టూను reveal చేయడం జరిగింది. సో ఇది ఫోర్త్ ఎడిషన్ అండి. సో మరి ఇది ఫోర్త్ ఎడిషన్. సో మరి ఈ యొక్క ఫోర్త్ ఎడిషన్లో భాగంగా చూసినట్లయితే బెస్ట్ పెర్ఫార్మర్స్ కేటగిరీలో ఇదే హైయెస్ట్ అండి, ఉన్న కేటగిరీలో హైయెస్ట్ కేటగిరీ ఇదే. దాంట్లో డిఫరెంట్ డిఫరెంట్ కేటగిరీస్ ఉంటాయండి, అన్నీ అవసరం లేదు. బెస్ట్ పెర్ఫార్మర్ కేటగిరీలో టాప్ ఫోర్లో ఉన్నటువంటి రాష్ట్రాలు ఏంటి సార్ అంటే సో గుజరాత్, కర్ణాటక, కేరళ, తమిళనాడు. ఓకేనండి. సో జీకేకేటి అంటే మనకి గుజరాత్, కర్ణాటక, కేరళ, తమిళనాడు ఇవి సో కేటగిరీ వన్లో కోటి జనాభా కంటే ఎక్కువగా ఉన్నటువంటి రాష్ట్రాల కేటగిరీలో ఇవి టాప్ ఫోర్లో ఉన్నాయి. అంటే ఏదైతే యొక్క స్టేట్ స్టార్టప్స్ ర్యాంకింగ్ని రిలీజ్ చేసే ముందు వాళ్ళు నగరాలని కోటి జనాభా కంటే ఎక్కువ ఉన్న నగరాలను, కోటి జనాభా కంటే తక్కువ ఉన్న నగరాలను బేస్ చేసుకొని ఈ యొక్క సర్వేని కండక్ట్ చేయడం జరిగిందండి. అందువల్ల కేటగిరీ ఏలో భాగంగా కోటి జనాభా కంటే ఎక్కువ ఉన్న నగరాల్లో తీసుకున్నట్లయితే బెస్ట్ పెర్ఫార్మర్స్గా మనకి గుజరాత్, కర్ణాటక, కేరళ, తమిళనాడు ఆ నాలుగు ఉన్నాయి. అదేవిధంగా సో కేటగిరీ బిలో భాగంగా అంటే మనకి కేటగిరీ బి అంటే కోటి కంటే తక్కువ జనాభా ఉన్న వాటిలో బెస్ట్ పెర్ఫార్మర్గా ఎవరున్నారు సార్ అంటే హిమాచల్ ప్రదేశ్ ఉంది, గుర్తుంచుకోండి. సో హిమాచల్ ప్రదేశ్ ఉంది. చాలండి, it is enough. ఇంకా చాలా ఉన్నాయండి, డిఫరెంట్ డిఫరెంట్ కేటగిరీస్ ఉన్నాయి, అవసరం లేదు. సో ఇక్కడ మనం చూసినట్లయితే చూడండి, సో మనకి తెలంగాణ రెండవ కేటగిరీలో, ఓకేనండి, అంటే ఇక్కడ మనకి అండి సో బి కేటగిరీలో, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ మూడో కేటగిరీ సి కేటగిరీలో ఉంది అని చెప్పి చెప్తా ఉన్నారు. ఓకేనండి. సో ఇవి టాప్ ఫోర్ గుర్తుంచుకోండి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో. అదేవిధంగా department for promotion of industry and internal trade అని చెప్పేసి అన్నాం కదా, సో ఇది మినిస్ట్రీ ఆఫ్ కామర్స్ కింద పనిచేస్తుంది. ప్రజెంట్ ఎవరు సార్ మినిస్ట్రీ ఆఫ్ కామర్స్ అంటే పీయూష్ గోయల్ గారు ఉండడం జరిగింది. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే మరో నమీబియా చీతా మృతి. మీ అందరికీ తెలిసిందేనండి, నమీబియా నుంచి ఎయిట్ చీతాస్ని, సౌత్ ఆఫ్రికా నుంచి ట్వెల్వ్ చీతాస్ని, మొత్తం ట్వంటీ చీతాస్ని తీసుకొచ్చాం. వాటిల్లో కొన్ని చీ ఒక చీతా అనేది జ్వాల అనేది ఒక ఫోర్ కప్స్కి జన్మనివ్వడం జరిగింది. అయితే ఇప్పటి వరకు మొత్తం టెన్ చీతాస్ చనిపోయాయండి. సో మొత్తం టెన్ చీతాస్ చనిపోయినాయి. వెరీ రీసెంట్గా మనకి శౌర్య అనే ఒక సో మగ చీతా అండి, ఇది నమీబియా నుంచి తీసుకొచ్చాము, ఇది చనిపోవటం జరిగింది. సో తాజా ఘటనతో ఇప్పటివరకు మరణించిన చీతాల సంఖ్య పదికి చేరింది. ఏంటి సార్ ఆ పది చీతాలు మరణించినటువంటి చీతాలు? సో ఇందాక మనం డిస్కస్ చేసామండి, నమీబియా నుంచి ఎనిమిది చీతాస్, అదేవిధంగా సౌత్ ఆఫ్రికా నుంచి సో మనకి ట్వెల్వ్ చీతాస్, మొత్తం ట్వంటీ చీతాస్ తీసుకొచ్చాం. సో దాంట్లో ఒక ఏదైతే మనకి జ్వాల అని చెప్పేసి ఫోర్ కప్స్కి జన్మనివ్వడం జరిగింది, దాంతో ట్వంటీ ఫోర్ అయినాయి. సో దీంట్లో టెన్ చనిపోయినాయండి. సో మనకి టెన్ చనిపోతే ఫోర్టీన్ ఉంటాయి. సో చనిపోయిన చీతాస్ గుర్తుంచుకోండి, ఎందుకైనా మంచిది. చూస్తే మనకి సాషా అని, ఉదయ్ అని, దక్ష అని చెప్పి చనిపోయినాయి. అదేవిధంగా జ్వాల, సో ఈ యొక్క చీతా ఇది ఫిమేల్ అండి, దీనికి సో మనకి నాలుగు కబ్స్ అంటే నాలుగు పిల్లలకి జన్మనిచ్చింది, వాటిలో మూడు చనిపోయినాయండి, మూడు చనిపోయినాయి. సో ఈ యొక్క మూడు, ఈ యొక్క మూడు, సో మొత్తం ఆరు అయినాయి ఇక్కడికి. ఓకేనండి. నెక్స్ట్ శౌర్య ఒకటి, సో ఇది శౌర్య అండి, సో ఇదేనండి చనిపోయింది. సో ఇది మెయిల్ అండి, నమీబియా నుంచి తీసుకొచ్చాం. సో ఇది ఏడు. అదేవిధంగా ధాత్రి, తేజ, మనకి సోరజ్. మొత్తము పది చీతాస్ చనిపోవడం జరిగింది. సో గుర్తుంచుకోండి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో. ఓకేనండి, రైట్. అయితే మనకి ఈ యొక్క చీతాల మరణంపై కమిటీ వేశారు, మీరు చదువుకున్నారు కూడా, రాజేష్ గోపాలన్ కమిటీ వేశారు అని చెప్పేసి మీరు కరెంట్ అఫైర్స్లో చదువుకున్నారు, గుర్తుంచుకోండి, చాలా చాలా ఇంపార్టెంట్. సో ఈ యొక్క చీతాస్ మరణాలకు సంబంధించి. ఓకేనండి. సో అదేవిధంగా చీతాస్ యొక్క సైంటిఫిక్ నేమ్ సో అసినోసిస్ జుబాటస్ అని చెప్పేసి అంటామండి. మనం ప్రతిసారి డిస్కస్ చేసాం, గతంలో కూడా డిస్కస్ చేసాం, గుర్తుంచుకోండి. So very very important. So cheetahs ఎక్కువగా ఉన్న దేశం నమీబియానే గుర్తుంచుకోండి. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే కార్బేవాక్స్ టీకాకు WHO గుర్తింపు. మనకి ఒక వ్యాక్సిన్ న్యూస్లోకి రావడం జరిగిందండి. ఏంటి సార్ అంటే అది కార్బేవాక్స్ అని చెప్పేసి అంటాం. ఈ టీకాకు వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ వాళ్ళు గుర్తింపించారు. దీన్ని ఎవరు సార్ తయారు చేశారు? అది ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ ఇంపార్టెంట్ అండి. ఏంటి సార్ అంటే బయోలాజికల్ ఈ లిమిటెడ్ అని చెప్పేసి వీరు ఆవిష్కరించిన కోవిడ్ టీకా కార్బేవాక్స్కు ప్రపంచ ఆరోగ్య సంస్థ నుంచి అత్యవసర వినియోగ గుర్తింపు అంటే ఎమర్జెన్సీ యూజ్ లిస్టింగ్ లభించడం జరిగింది. అంటే ఎమర్జెన్సీలో దీన్ని ఉపయోగించవచ్చు అని చెప్పేసి WHO వాళ్ళు దీన్ని గుర్తించడం జరిగిందండి. సో ఇది ప్రోటీన్ సబ్ యూనిట్ ప్లాట్ఫామ్పై మన దేశంలో తయారైన తొలి టీకా ఇదే. ఓకేనండి. అంటే ఏదైతే కోవిడ్లో డిఫరెంట్ డిఫరెంట్ వేరియంట్స్ ఉంటాయి కదా, వాటికి కూడా ఇది ఉపయోగపడుతుంది అని చెప్పి చెప్తా ఉన్నారు. సో గుర్తుంచుకోండి, ఇదే కార్బేవాక్స్ ఎవరు అంటే బయోలాజికల్ ఈ లిమిటెడ్ వాళ్ళు తయారు చేయడం జరిగింది. సో గుర్తుంచుకోండి. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే ఎగిరే ట్యాక్సీల అభివృద్ధికి స్కై డ్రైవ్తో మూరత్ డ్రోన్ ఒప్పందం. సో మనకి ఏదైతే మనకి ఎగిరే ట్యాక్సీలు అని చెప్పేసి రేపు ఫ్యూచర్లో అన్నీ కూడా ఇలాంటివి వస్తాయండి. సో అలా గాల్లో ఎగురుతూ ఉంటుంది, కిందకి రోడ్డు మీద ట్రాఫిక్ ఎక్కువగా ఉంటుంది కదా. సో అలా ఎగిరే ట్యాక్సీల అభివృద్ధికి స్కై డ్రైవ్తో ఏంటంటే స్కై డ్రైవ్తో మారుత్ డ్రోన్స్ ఒప్పందం అని చెప్పి చెప్తున్నారు. అంటే ఒకేసారి నిటారుగా ఎగిరే దిగే విద్యుత్ ట్యాక్సీలకు అభివృద్ధి చేసి అందుబాటులో తీసుకొచ్చేందుకు వీలుగా జపాన్కి చెందినటువంటి సో మనకి ఇదండి జపాన్కి చెందినటువంటి స్కై డ్రైవ్తో ఏంటంటే కంపెనీ అండి అది, వాళ్ళ యొక్క స్కై డ్రైవ్తో హైదరాబాద్కి చెందినటువంటి సంస్థ. సో ఏంటి సార్ అంటే మారుత్ డ్రోన్స్ ఒక ఒప్పందాన్ని కుదుర్చుకుంది. సో ఆ రెండు కంపెనీస్ పేర్లు గుర్తుంచుకోండి. మనకి మారుత్ డ్రోన్స్ హైదరాబాద్కి సంబంధించింది, అదేవిధంగా స్కై డ్రైవ్ అయితే మాత్రం జపాన్కి సంబంధించింది. ఈ రెండు ఈ యొక్క ఎగిరే డ్రోన్స్కి సంబంధించి ఎయిర్ ట్యాక్సీస్ అని చెప్పేసి అంటాం. వీటిని తయారు చేయటం కానివ్వండి, వీటి రిపేర్కి సంబంధించి, వీటి విడిభాగాలకు సంబంధించి, వీటి యొక్క శిక్షణ ఇచ్చే వ్యక్తులకు సంబంధించి దీని మీద ఎంఓయూ చేసుకోవడం జరిగింది. సో పాయింట్ గుర్తుంచుకోండి. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే ఛార్జింగ్ లేకుండానే యాభై ఏళ్ళు పనిచేసే బ్యాటరీ చూడండి. సో చూడండి, అంటే ఒక్కసారి ఛార్జింగ్ పెడితే సో యాభై ఏళ్ళ వరకు పనిచేస్తుందంట. సో ఆ యొక్క ఛార్జర్ పేరేంటి, సో ఏ దేశస్తులు దానికి కనుగొన్నారు, ఇలాంటివి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ అడుగుతూ ఉన్నారు. ఒకసారి దీన్ని చూద్దాం. సో ఛార్జింగ్ అవసరం లేకుండానే యాభై ఏళ్ల పాటు శక్తిని ఉత్పత్తి చేసే సరికొత్త న్యూక్లియర్ బ్యాటరీని ఎవరండి, చైనా. వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. సో చైనాకి చెందినటువంటి బీటా వోల్ట్ అనే ఒక అంకుర సంస్థ అభివృద్ధి చేస్తుంది. ప్రజెంట్ ఇంకా ప్రాసెస్లో ఉందండి, పూర్తిగా రాలేదు మార్కెట్లోనికి.
ప్రజెంట్ అది గో గోయింగ్ ఆన్ ప్రాసెస్లో ఉందన్నమాట. బీటా వోల్ట్ అనే అంకుర సంస్థ అభివృద్ధి చేస్తుంది. దానికి పేరు బీవీ హండ్రెడ్గా దీన్ని పిలుస్తూ ఉన్నారండి. సో మనకి ఏంటి సార్ అంటే బీవీ హండ్రెడ్ అని చెప్పేసి, బీవీ హండ్రెడ్ అంటే మనకి బీవీ అంటే మనకి బీటా వోల్ట్ అని చెప్పేసి అంటామండి. బీటా వోల్ట్ బీవీ హండ్రెడ్ బ్యాటరీగా దీన్ని పిలుస్తూ ఉన్నారు. ఇది బ్యాటరీ పరిమాణం ఒక నాణ్యం కంటే తక్కువ, అంటే మనకి ఐదు రూపాయల నాణ్యం ఉంటుందా, సో అంత ఉంటుందండి. సో దానికన్నా ఇంకా తక్కువగానే ఉందని చెప్పి చెప్తున్నారు. సో నికిల్ సిక్స్ త్రీ, అదేవిధంగా ఐసోటోప్, డైమండ్ సెమీ కండక్టర్లతో దీన్ని రూపొందించారు అని చెప్పి చెప్తా ఉన్నారు. అదేవిధంగా సో ఈ బ్యాటరీ ఏదైతే ఉంటుందో ఈ యొక్క బీవీ హండ్రెడ్, సో దీన్ని రెండు వేల ఇరవై ఐదు నాటికి దాని శక్తి ఉత్పత్తి సామర్థ్యాన్ని ఒక వాటుకు పెంచాలని చెప్పేసి వీళ్ళు భావిస్తూ ఉన్నారు. సో ఈ యొక్క ఏదైతే బ్యాటరీ ఉంటుందో ఇది ఏరోస్పేస్లో కానివ్వండి, చిన్న చిన్న డ్రోన్స్ కానివ్వండి, మైక్రో రోబోల్లో ఈ యొక్క చిప్స్ను ఉపయోగించవచ్చు అని చెప్పేసి సో ఈ యొక్క బీటా వోల్ట్ వాళ్ళు చెప్తా ఉన్నారు. సో గుర్తుంచుకోండి, చాలా చాలా ఇంపార్టెంట్. ఏ దేశానికి సంబంధించిన వ్యక్తులు, సో దాని పేరేంటి, అదేవిధంగా సో మరి దీంట్లో దేంట్లో ఉపయోగిస్తారు, సో ఇవన్నీ కూడా మనం ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుంచుకోవాలండి. సో చాలా చాలా important. Right, so next one చూద్దామండి. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే బంగ్లాదేశ్ క్రికెటర్ అండి నజీర్ హోసెన్స్ పై నిషేధం అని చెప్పేసి సో బంగ్లాదేశ్కి సంబంధించిన ఒక క్రికెటర్ వార్తల్లోకి రావడం జరిగిందండి. ఎందుకు సార్ నిషేధం విధించారు అంటే సో ఇతను ఏదైతే మనకి కొన్ని డ్రగ్స్ సో వాడారు అని చెప్పేసి కొన్ని ఇతని మీద అలిగేషన్లు రావడం జరిగిందండి. సో అందువల్ల సో ఐసీసీ వాళ్ళు బంగ్లాదేశ్ ఆల్రౌండర్ ఇతను ఇతని పేరుసరికి నాజీర్ హొసెన్స్, సో రెండేళ్ల పాటు నిషేధం మనకి నిషేధం విధించడం జరిగింది. సో చివరిసారిగా ఇతను ఏదైతే మనకి జాతీయ జట్టు తరపున అంటే బంగ్లాదేశ్ బంగ్లాదేశ్ తరపున రెండు వేల పద్దెనిమిదిలో ఆడారండి. సో ఆ తర్వాత ఇంకా ఆడలేదు. ఇటీవల కాలంలో మళ్ళీ ఇతని మీద నిషేధం విధించడం జరిగింది. సో సింపుల్ స్ట్రైట్ క్వశ్చన్, అతని పేరు, అతని క్రీడ, అతని ఏ దేశం, it is enough, సరిపోతుంది. ఓకేనండి, రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే చెక్ లిస్ట్. సో మనకి రెండు వేల ఇరవై మూడు నాటికి నూట డెబ్బై ఐదు గిగావాట్ల పునరుత్పాదక విద్యుత్తును ఉత్పత్తి చేస్తామని భారత్ గతంలో హామీ ఇచ్చిన వన్ నూట ఇరవై ఐదు గిగావాట్లు సాధించింది. ఈ క్రమంలో రెండు వేల ముప్పై నాటికి ఫైవ్ హండ్రెడ్ గిగావాట్ల ఉత్పత్తిని సాధిస్తామని సో ప్రకటించింది. ఓకేనండి. సో ఇది ప్రకటించ ప్రకటించేశారండి. అంటే మనకి రెండు వేల ఇరవై రెండు ఎండింగ్ నాటికి అంటే రెండు వేల ఇరవై మూడు స్టార్టింగ్ నాటికి మనకి వన్ సెవెంటీ ఫైవ్ గిగావాట్స్ మనకి రెన్యూబుల్ సోర్సెస్ అండి. అంటే సోలార్ నుంచి, అంటే మనకి సోలార్ సూర్యరశ్మి నుంచి, హైడ్రో వాటర్ నుంచి, బయోమాస్ నుంచి, విండ్ గాలి నుంచి, సో ఇలా మనకి రెన్యూబుల్ సోర్సెస్ను తయారు చేస్తామని గవర్నమెంట్ ఆఫ్ ఇండియా లక్ష్యంగా పెట్టుకుంది. ఎంత? వన్ సెవెంటీ ఫైవ్ గిగావాట్స్ ఎప్పటికారికి ట్వంటీ ట్వంటీ టూ ఎండింగ్ నాటికి, అంటే ఎండింగ్ అంటే ట్వంటీ ట్వంటీ త్రీ స్టార్టింగ్ నాటికి. కానీ ఈ లక్ష్యం అనేది సో టార్గెట్ రీచ్ అవ్వలేదు. సో అప్పటి వరకు అంటే రెండు వేల ఇరవై రెండు ఎండింగ్ నాటికి చూసినట్లయితే వన్ ట్వంటీ ఫైవ్ గిగావాట్స్ మాత్రమే సాధించారు. అందువల్ల ఈసారి ఏం చేశారు, లక్ష్యాన్ని మార్చారు. సో రెండు వేల ముప్పై నాటికి సో రెండు వేల ముప్పై నాటికి ఇందులో కూడా మనం మాట్లాడుకున్నామండి లైఫ్ అనే స్కీమ్ గురించి మాట్లాడుకుంటూ లైఫ్ స్టైల్ ఫర్ ఎన్విరాన్మెంట్ గురించి మాట్లాడుకుంటూ ట్వంటీ థర్టీ నాటికి ఫైవ్ హండ్రెడ్ గిగావాట్ రెన్యూబుల్ సోర్సెస్ని సో ప్రొడక్షన్ చేయాలి అని చెప్పేసి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా టార్గెట్గా పెట్టుకుంది అనుకుందాం. సో ఈ లక్ష్యం కాస్త రెండు వేల ముప్పై నాటికి ఫైవ్ హండ్రెడ్ గిగావాట్స్గా ఉంటుంది అని చెప్పేసి మనం టార్గెట్గా పెట్టుకోవడం జరిగింది. రైట్. సో నెక్స్ట్ వన్ చూస్తే క్వశ్చన్ ఫర్ you, ఈ ప్రశ్న మీకోసమే. సో ఫుట్బాల్ క్రీడాకారుడు ఫ్రాంజ్ బెకన్ బౌర్ ఇటీవల మరణించాడు. అతను ఏ దేశపు లెజెండరీ ఫుట్బాల్ ఆటగాడు అని చెప్పేసి అంటున్నారండి. సో మనకి ఇటీవల ఆయన పేరు గుర్తుంచుకోండి, ఆల్రెడీ మనకి కరెంట్ అఫైర్స్ కూడా డిస్కస్ చేసాం, ఫ్రాంజ్ బెకన్ బౌర్ అని చెప్పేసి అంటామండి. సో ఇతను ఫుట్బాల్ క్రీడాకారుడు. ఏ దేశం సార్ అంటే that is Germany అండి. సో ఇతను జర్మనీ జర్మనీ దేశానికి సంబంధించినటువంటి సో మనకి ఫుట్బాల్ క్రీడాకారుడు. సో ఇటీవల కాలంలో మరణించడం జరిగింది. రైట్. సో ఇవండి ఈరోజు ఉన్నటువంటి ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్. సో ప్రతి ఒక్క అభ్యర్థి కూడా అండి, సో మనం ఏవైతే కరెంట్ అఫైర్స్ అనేవి సో పదమూడవ తారీఖు నుంచి వరుసగా మీకు అప్లోడ్ చేయడం జరిగిందండి. అదేవిధంగా మీకు పీడిఎఫ్ రూపంలో కూడా అప్లోడ్ చేయడం జరిగింది. సో మనకి ఎవరైతే గ్రూప్ టూ ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులు కానివ్వండి, సో ఫ్యూచర్లో మనకి rrb ఎన్టీపీసీ కానివ్వండి, సో ఆర్పిఎఫ్కి సంబంధించి కానివ్వండి, జీడీ కానివ్వండి, ఇవన్నీ కూడా మీకు ఏ ఎగ్జామ్ రాసినా ఉపయోగపడే విధంగా ఇక్కడ మీకు అందించడం జరుగుతూ ఉంది. సో ఖచ్చితంగా ప్రతి ఒక్క ఆస్పిరెంట్స్ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. So thank you, all the best.